Welcome to DevMedia. నేను మీ దేవేందర్. ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు శుభవార్తను తెలియజేశారండి. అవునండి, సో థర్టీన్ బి ప్రొసీడింగ్స్ జారీ చేశారు. మరి థర్టీన్ బి ప్రొసీడింగ్స్ ఏంటివి అంటే twenty twenty five R O R act. మరి ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం record of rights in land act అంటాం. మరి record of rights in land act twenty twenty five section six sub section clause one ప్రకారం సాదా బైనామాల కింద ఉన్న భూములన్నింటినీ క్రమబద్ధీకరించి వాటికి పట్టాదారు పాస్ పుస్తకాన్ని జారీ చేసే విధంగా ఈ ప్రొసీడింగ్స్ అనుమతించింది. మరి ఇవి ట్వంటీ ట్వంటీలో ఈ ప్రక్రియ ఆగిపోయింది. అప్పటి ధరణి పోర్టల్లో రికార్డ్ అవ్వడానికి ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ యాక్ట్లో సాదా బైనామాలను క్రమబద్ధీకరించే సెక్షన్ చేర్చకపోవడమే న్యాయపరమైన వివాదాలు ఏర్పడ్డాయి. మరి అలా సెక్షన్ చేర్చకుండానే భూములను క్రమబద్ధీకరించడాన్ని న్యాయస్థానాలు తప్పుబట్టి సో ఇక ఆ ప్రక్రియను ఆపేసింది. దాంతో ట్వంటీ ట్వంటీ నుండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి, అంటే ఇవాటి నాటికి సాదా బైనామాల కింద అప్లికేషన్ చేసుకున్న ఏ అప్లికేషన్ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ కాలేదు. మరి ఇవాళ థర్టీన్ బి ప్రొసీడింగ్స్ జారీ చేయడం వల్ల సో పన్నెండు సంవత్సరాలు అంతకు మించి సాగు చేసుకునే నేలపైన చట్టబద్ధ హక్కులు పొందడానికి సాదా బైనామా ప్రక్రియ ద్వారా అనుమతించింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ నాటికి సాదా బైనామాల అప్లికేషన్లు తొమ్మిది లక్షల ఎనభై వేల అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయి. మరి తొమ్మిది లక్షల ఎనభై వేల సాదా బైనామా అప్లికేషన్లన్నింటినీ పరిశీలించి అర్హులైన వారందరికీ పట్టాదారు పాస్ పుస్తకాన్ని జారీ చేయడానికి అనుమతించింది. ఇక ట్వంటీ ట్వంటీలో కేవలం ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే సో సమయాన్ని ఇచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ సాదా బైనామాలను క్రమబద్ధీకరించడానికి. ఈ క్రమంలో అప్పుడున్న విఆర్ఓ విఆర్ఏల వ్యవస్థ నిర్లక్ష్యం వల్ల అన్న భూమి తమ్ముడికి, తమ్ముడు భూమి అన్నకి, పక్కోడు భూమి వీడికి, వీడి భూమి పక్కోడికి విచ్చల విడిగా రాసి పెట్టారు. అంటే పట్టాలున్న భూములే ఒకరివి మరొకరి పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. మరి అలాంటి గందరగోళంలో ఉన్న ఆ భూముల వివాదాలను కూడా పరిష్కరించడానికి ఆర్డీఓ ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా ఫామ్ చేయటానికి అనుమతించింది సో ఈ ప్రొసీడింగ్స్. కాబట్టి తొమ్మిది లక్షల ఎనభై వేల మంది రైతులు బెనిఫిట్ అవుతున్నారు. వారి భూముల పైన వారికి చట్టబద్ధ హక్కులు రానున్నాయి. మరి పట్టాదారు పాస్ పుస్తకం రైతు పొందితే తెలంగాణ రైతు ఆత్మహత్యలలో రెండో స్థానంలో ఉంది. కనీసం రైతు ఆత్మహత్యలు తగ్గుతాయని ఆశిద్దాం. ఎందుకంటే ప్రభుత్వం నుండి అందే ఏ సంక్షేమ పథకం కూడా పట్టాదారు పాస్ పుస్తకం లేకపోవడం వల్ల రైతుకు చేరట్లేదు. దీనివల్ల రైతుకు సాగు వ్యయం పెరుగుతోంది. సాగు వ్యయం పెరగడం వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ అప్పును ఎలా తీర్చాలో అర్థం కాని స్థితిలో సూసైడ్ చేసుకొని ప్రాణాలు కోల్పోతున్నారు. సో మరి రైతుల ఆత్మహత్యలో మొదటి స్థానంలో మహారాష్ట్ర ఉంటే రెండవ స్థానంలో తెలంగాణ ఉంది. కాబట్టి మరి ఇప్పుడు భూముల పైన పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేసి సంక్షేమ పథకాలన్నీ రైతులకు వర్తింప చేస్తే ఆత్మహత్యలు తగ్గుతాయని ఆశిద్దాం. రైతు కళ్ళల్లో సంతోషం నింపగలదని కూడా ఆశిద్దాం. Thank you. Please subscribe our channel and support me.